Hello friends, welcome back to Bigg Boss Season 9 Telugu reviews. This is your Prashanth Naa Emotions. So friends, ఈరోజు ఏంటి స్పెషల్ అంటే ఎవరు సేఫ్, ఎవరు not safe, ఎవరు సేఫ్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అనే దాని గురించి టాపిక్. సో ఈ వీక్ మొత్తం, ఈ ఫస్ట్ వీక్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు జరిగిన ఎపిసోడ్స్ అన్నీ తీసుకొని నాగార్జున గారు ఈరోజు వాటిని ఎవరి బాక్స్ బద్దలు కొట్టాలి, ఎవరు సేఫ్లో ఉంచాలి అనేది డిస్కషన్ చేస్తారు. సో ఈరోజు జరిగిన ఎపిసోడ్లో ఏంటంటే చాలా స్పెషల్ అన్నట్టు, వీకెండ్ సండే రోజు వచ్చింది అంటే మనోళ్ళు చేసిన నిర్వాహకం అంతా కూడా దాన్ని బయటికి తీసుకొచ్చి ఎవరు మిస్టేక్స్ చేశారు, ఎవరి దగ్గర తప్పు ఉంది, ఎవరు సేఫ్, ఎవరు not safe, ఎవరు ఎలిమినేషన్కి దగ్గరలో ఉన్నారు అనేది నాగార్జున గారు క్లియర్గా చెప్తారనమాట. సో ఈ వీక్ మొత్తం చేసిన అబ్జర్వేషన్ ప్రకారం ఈరోజు రిజల్ట్స్ వస్తుంది. సో ఏం జరిగింది, first of all point to point క్లియర్గా చెప్తా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎక్కువ లాగ్ చేయడం వద్దు, సో చెప్పడం వద్దు, క్లియర్గా సేఫ్గా మాట్లాడుకుందాం. అండ్ ఫస్ట్ షో స్టార్ట్ అయ్యాక మాత్రం నాగార్జున గారు చిన్న డ్యాన్స్ చేస్తారు. 2-3 స్టెప్స్ అవి ఉంటాయి ఫారినర్స్తోని, భలే చేస్తారు. అండ్ నేను అనుకున్నది ఏంటంటే, ఓపెన్గా చెప్తా, ఎవరు ఏమని అనుకోండి, నాగార్జున గారు బిగ్ బాస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా సింపుల్గా ఉంది. సింపుల్గా అంటే కొంచెం ఎక్స్పెక్టేషన్స్కి తక్కువగా. అండ్ ఈరోజు ఫస్ట్ సండే, ఈరోజు కూడా వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తే అది కూడా లోగా ఉంది. అది ఏంటి ఆ సెట్టా మొత్తం ఆ లైటింగ్ ఏందో అర్థం కావట్లేదు. నాగార్జున గారు మాత్రం గుడ్, కాకపోతే అతను ఉన్న ఆ బ్యాక్గ్రౌండ్ కానీ, తనకు అరేంజ్ చేసిన సెటప్ కానీ, డ్రెస్సింగ్ కానీ ఇది మాత్రం కొంచెం లోగా కొడుతుంది. బిగ్ బాస్ స్టార్టింగ్లో కూడా ఎంతో ఎక్స్పెక్ట్ చేస్తే అది కూడా కొంచెం లోయర్ అయిపోయింది. ఈ రోజు కూడా కొంచెం లో అయిపోయింది. అండ్ మెయిన్ టాపిక్లోకి వస్తే ఈరోజు టాపిక్ ఏంటి, ఎవరు సేఫ్ ఎవరు not safe, ఇది నేను క్లియర్గా చెప్తాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ ఫస్ట్ నాగార్జున గారు ఏం చేశారంటే అందరి ఒక బాక్సెస్ తెప్పించారు. మొత్తం 15 బాక్సెస్ ఉంటాయి. ఆ బాక్సెస్లో ఎవరి గురించి ఒపీనియన్ ఉందో వాళ్ళ పేరు అండ్ లేకపోతే ఏదైనా సింబాలిక్గా ఏదైనా ఒపీనియన్గా ఆ బాక్స్లో ఉంటుంది అన్నట్టు దాన్ని బట్టి మెన్షన్ చేస్తారు. సో ఎవరి మిస్టేక్స్ ఏంటి, ఎవరు ఏం చేశారు ఈ వీక్ మొత్తంలో మొత్తంగా తీసుకోరు. మెయిన్ మెయిన్ ఏ పాయింట్స్ అయితే ఉంటాయో అవి మాత్రమే తీసుకుంటారు, వాటి గురించి పాయింట్అవుట్ చేసి మాట్లాడతారు. సో ఈ వీక్ మొత్తంలో మీరన్నా క్యాచ్ చేయలేకపోయినారు చూసిన వాళ్ళు, కానీ నాగార్జున గారు అండ్ బిగ్ బాస్ మాత్రం కొన్ని పాయింట్స్ ఇచ్చిండ్రు. ఆ పాయింట్స్ ఏంటి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్, ఫస్ట్ మిస్టేక్ వచ్చి ఫ్లోరాని సంజన ఫ్రీ బర్డ్ అంది. ఫ్రీ బర్డ్ అనే మీనింగ్ తనని ఎక్కడికో దారితీసింది. ఎందుకు నన్ను ఫ్రీ బర్డ్ అంది అంటే, ఫ్రీ బర్డ్ మీన్స్ ఫ్లోరాకి ఇంకా మ్యారేజ్ కాలేదు, తను ఎవరితోనో రిలేషన్లో ఉంది. దాన్ని వేరే రకంగా ఉద్దేశించుకొని సంజన ఫ్రీ బర్డ్ అనేసింది అని ఒక పాయింట్, అది బిగ్ బాస్ క్యాచ్ చేసిండు. అదే మ్యాటర్ సంజనని అడిగితే, లేదు నేను క్యాజువల్గా అన్నాను, మరి నన్ను కూడా బ్యాక్ బిచ్ అన్నారు కదా, సో అదేమైనా మిస్టేక్ వర్డ్ అయి ఉంటుందా అంటే దానికి ఏం మిస్టేక్ లేదు, then ఇది కూడా మిస్టేక్ కాదు, నేను ఫ్రీ బర్డ్ అనేది వేరే ఒపీనియన్తోనూ అనలేదు, జస్ట్ క్యాజువల్గా వచ్చింది, తనకు పెళ్ళి కాలేదు, తను ఎటువంటి ఎమోషన్స్ క్యారీ చేయట్లేదు కాబట్టి తనని ఫ్రీ బర్డ్ అన్నా అని చెప్పింది. కానీ సంజనకి ఫ్లోరాకి అసలు పడదు. ఇది బిగ్ బాస్ క్యాచ్ చేసిందో లేదో నాకు తెలీదు, బయట పెట్టలేకపోతున్నారు కావచ్చు. సంజనకి ఫ్లోరాకి అస్సలు పడదు, ఏమాత్రం పడదు. ఇద్దరు సెలబ్రిటీస్ అయినా కూడా వీళ్ళిద్దరికి పడదు. ఫ్రీ బర్డ్ అంటే తనకి పెళ్లి పెటాకులు లేవు, తన ఇష్టం ఎవరితోనే ఏమైనా చేసుకుంటుంది అనే ఉద్దేశంతోనే అంది. కాకపోతే నాగార్జున దీన్ని రివీల్ చేయలేకపోతున్నారు. ఎవరి మిస్టేక్స్ ఉంటాయో వాళ్ళ సైడ్ నుంచి నాగార్జున గారు వాళ్ళ ఫోటోని బ్రేక్ చేస్తారు, వాళ్ళ ప్లేట్ పైన వాళ్ళ ఫోటోని బ్రేక్ చేస్తారు హ్యామర్తో. సో సంజన ఫోటోస్ని ఫస్ట్ బ్రేక్ చేసింది. అండ్ నెక్స్ట్ పర్సన్ వచ్చేసి పొటాటో చిప్స్. ఏంటి పొటాటో చిప్స్ అంటే first Sreeja and Priya and Tanuja. Tanuja విషయంలో ఒక కర్రీ ఇష్యూ తీసుకొచ్చి ప్రియా అండ్ శ్రీజ తనని చాలా ఇన్సల్ట్ చేసిండ్రు. ఇన్సల్ట్ మీన్స్ తనపై క్వశ్చన్ చేయడము అండ్ నామినేట్ కూడా చేసింది శ్రీజ. తనుజ సరిగా కుకింగ్ చేయలేదు, చెప్పిన కర్రీ వండలేదు, that's why నేను నామినేట్ చేస్తున్నా అని చెప్పి శ్రీజ తనుజాని నామినేట్ చేసింది. ఆ పాయింట్ బిగ్ బాస్ అది కూడా క్యాచ్ చేసింది. ఏంటి అంటే ఫస్ట్ అక్కడ జరిగిన మ్యాటర్ ఏంటి, తనుజ కుకింగ్ చేసేటప్పుడు బిగ్ బాస్ ఇచ్చిన టాస్క్ కారణంగా తను మధ్యలో వదిలేసిపోయింది. దానికి ప్రియా అండ్ పవన్ వచ్చేసి ఆ కుకింగ్ ఫినిష్ చేసిండ్రు. కానీ వీళ్ళందరూ తిన్న తర్వాత నేను చెప్పింది ఏంటి, వండింది ఏంటి, నేను ఆల్రెడీ మీకు చెప్పాను ఈ కర్రీ చేయమని, నేను ఆలు కర్రీ చేయమని చెప్పాను, మీరు దాన్ని ఆలు ఫ్రై చేసిండ్రు. సో నేను చెప్పింది ఏంటి, మీరు చేసింది ఏంటి, that was not fair అని చెప్పి శ్రీజ తనుజని నామినేట్ చేసింది. కానీ ఇక్కడ జరిగింది ఏంటి అంటే సగం టాస్క్ కుకింగ్ చేసే టైంలో టాస్క్ ఫినిష్ చేసుకోవడానికి అని చెప్పి తను వెళ్ళిపోయింది. ఏదో విషయం కోసమై తను వెళ్ళిపోయింది తనుజ. దీన్ని ప్రియా ఫినిష్ చేసింది, కానీ మాటలు మాత్రం తనుజకి పడినాయి. దీన్ని బిగ్ బాస్ క్యాచ్ చేసింది. సో వీళ్ళు ఇచ్చిన నామినేషన్ అనేది పాయింట్ లేదు, తప్పు నామినేషన్ ఇచ్చినందుకు నాగార్జున గారు ఇది మిస్టేక్ అని చెప్పి తనుజ సైడ్ మిస్టేక్ లేకుండా శ్రీజ సైడ్ మిస్టేక్ ఉంది, రాంగ్ జడ్జ్మెంట్ చేసింది అని చెప్పి శ్రీజ ఫోటోని బ్రేక్ చేసింది. నిజానికి కూడా కుకింగ్ చేసింది తనుజ కాదు, ప్రియా చేసింది, కానీ నామినేట్ మాత్రం తనుజకు పడింది. So wrong judgement. So Sreeja ఫోటోని బ్రేక్ చేసిండు.
నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ పర్సన్ హరీష్ అండ్ ఇము, వీళ్ళిద్దరి మధ్యలో ర్యాపో ఏంటి? ఇమాన్యుల్ ఒక సందర్భంలో హరీష్ని గుండంకులు అన్నాడు. గుండంకులు అన్నంత మాత్రాన హరీష్ దాన్ని చాలా సీరియస్ అయ్యాడు. ఎందుకంటే బాడీ షేమింగ్ చేసి ఎలా పిలుస్తారు, గుండంకులు అనే దాన్ని ఎందుకు పిలుస్తారు? నేను ఏ టాస్క్ కారణంగా బిగ్ బాస్లోకి రావడానికి నేను ఎంత స్ట్రగుల్ అయ్యి ఆ హెయిర్ తీసేసాను, ఎందుకు గుండు చేయించుకున్నాను అందరికీ తెలుసు కదా, దాన్ని ఎందుకు ఇన్సల్ట్ చేయడం అని. అఫ్కోర్స్ ఇది మిస్టేకే, గుండంకులు అనడాన్ని మిస్టేక్. కానీ ఇమాన్యుల్ సైడ్ ఎలా చెప్తున్నాడు అంటే, ఇదంతా మా ఇద్దరికి ఒక ర్యాపో ఉంది, మేమిద్దరం ఫ్రీగా మూవ్ అవుతాం కాబట్టి నేను అలా పిలిచాను, నాకు వేరే ఇంటర్నల్ ఎటువంటి ఫీలింగ్స్ లేవు తన పైన, ఓన్లీ గుండంకులు అనడానికి కారణం మా ఇద్దరి మధ్యలో ర్యాపో అని. దీనికి అందరూ ఏం చేశారంటే, ఎస్ వీళ్ళిద్దరి మధ్యలో ర్యాపో ఉంది కాబట్టి ఇలా చేశారని చెప్పి అందరూ హ్యాండ్ రైజ్ చేసిండ్రు. సో ఇక్కడ మిస్టేక్ లేదు అని నాగార్జున గారు అన్నారు. కానీ పర్సనల్గా ర్యాపో ఉన్నా లేకున్నా గుండంకులు అనేది చాలా క్లోజ్ ఉంటుంది తప్ప అనకూడదు, తను తీసుకోలేడు. అండ్ ఇందులో ఇంకో పాయింట్ ఏంటంటే, ఈ గుండంకులు అన్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ రెడ్ ఫ్లవర్, అంటే మన భాషలో ఎర్రి పువ్వు, దాన్ని ఇంకా కూడా అనుకోవచ్చు పెద్దగా, అయితే మన భాషలో అయితే ఎర్రి పువ్వు అంటాం, దాన్ని ఎర్ర పువ్వు, దాన్ని రెడ్ ఫ్లవర్, దీన్ని ఇండైరెక్ట్ కన్వర్జేషన్లో రెడ్ ఫ్లవర్ అంటారు. సో ఈ రెడ్ ఫ్లవర్ అని హరీష్ ఇమాన్యుల్ అన్నాడు అనమాట, రెడ్ ఫ్లవర్. సో నీకు ఇక్కడ గుండంకులు అనేది మిస్టేక్ లేకపోతే మరి ఈ రెడ్ ఫ్లవర్ ఏంటి? సో ఇక్కడ హరీష్కి కౌంటర్, నేను ఆ ఉద్దేశంతో లేదు అనలేదు అంటే మరి గుండంకులు కూడా ఆ ఉద్దేశంతో అనలేదు అని చెప్పి నాగార్జున ఒక చిన్న స్టేట్మెంట్ పాస్ చేసిండు అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే ర్యాపో కారణంగా గుండంకులు అన్నాడు, అదే ర్యాపో కారణంగా నువ్వు రెడ్ ఫ్లవర్ అన్నావు, సో మిస్టేక్ లేదు. బోత్ ఇద్దరు కూడా ఇద్దరికి సారీ చెప్పుకున్నారు. సో ఇక్కడ క్లియర్, ఓకేనా? సో ఇక్కడ టాపిక్ క్లియర్, వీళ్ళ మధ్యలో ఎటువంటి ఇష్యూస్ లేవు. అది కూడా చిన్న చిన్న కన్వర్జేషన్స్, చిన్న చిన్న మిస్టేక్స్ కారణంగానే అయింది. అది ఇక్కడ నాగార్జున దాకా తీసుకురాకుండా వాళ్ళే క్లియర్ చేసుకుంటే అయిపోయింది మేబీ. అండ్ నెక్స్ట్ హరీష్ది ఇంకో మూడో మిస్టేక్ ఉంది. ఫస్ట్ మిస్టేక్ గుండంకులు అన్నదానికి హరీష్ గొడవ చేయడం, and next mistake red flower అనడము, and third mistake ఇంకోటి ఏంటంటే ప్రియా అండ్ భరణి అండ్ ఇంకో పర్సన్ని అందరూ ఆడవాళ్ళే, వీళ్ళిద్దరు మగవాళ్ళు కాదు అని చెప్పి తను ఏదో అన్నాడంట. అసలు మనం కూడా క్యాచ్ చేయలేకపోయినాం, బిగ్ బాస్ దీన్ని క్యాచ్ చేసింది. తను అందరినీ ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉన్నంత మాత్రాన చిన్న ఇష్యూ కారణంగా అందరు అమ్మాయిలని ఎలా అంటాడు అని చెప్పి తను ఒక మిస్టేక్ తీసుకొచ్చిండ్రు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే హరీష్ని కూడా భరణి అన్నాడంట, నేను ఆడవాళ్ళతో మాత్రమే మాట్లాడుతున్నాను అంటే ఆ ప్లేస్లో హరీష్ కూడా ఉన్నాడు కాబట్టి తను కూడా ఆడవాళ్ళే అని భరణి అన్నాడని హరీష్ కూడా అన్నాడనమాట. వాళ్ళు కూడా ఆడవాళ్ళే, నన్ను ఆడవాళ్ళు అన్నప్పుడు వాళ్ళు కూడా ఆడవాళ్ళే అనే పాయింట్తోనే మాట్లాడారు. కానీ ఇక్కడ అందరూ ఏం చేశారంటే హరీష్ ఫస్ట్ నుంచి అందరి మీద కొంచెం ఫైర్ అవుతూ ఉంటాడు కాబట్టి అందరూ అతన్ని టార్గెట్ చేసి, లేదు హరీష్ మిస్టేకే అని చెప్పి తన మిస్టేక్ లేకపోయినా తనదే మిస్టేక్ చేసిండ్రు. ఈవెన్ నాగార్జున గారు కూడా తనదే మిస్టేక్ చేసిండ్రు. హరీష్ని మాట్లాడనివ్వట్లేదు. ఒకవేళ భరణి కనుక హరీష్ని ఆడవాళ్ళు అనకపోయి ఉంటే హరీష్ కూడా భరణిని ఆడవాళ్ళు అనకపో. దీన్ని ఎవ్వరు క్యాచ్ చేయట్లేదు. జస్ట్ హరీష్దే మిస్టేక్, హరీష్దే మిస్టేక్, బిగ్ బాస్ కూడా హరీష్దే మిస్టేక్. నేను చెప్తున్నా నా ఒపీనియన్గా, భరణి అనకపోయి ఉంటే హరీష్ కూడా అనకపో కాబట్టి హరీష్ మిస్టేక్ అసలు లేదు. ఎక్కువ ఆడియన్స్ది ప్రిఫరెన్స్ ఫస్ట్ ఉంటుంది కాబట్టి నాగార్జున గారు అయితే లేదు అందరూ కూడా నీ మిస్టేక్ అన్నారు, ఈవెన్ ఆడియన్స్ కూడా నీ మిస్టేక్ అన్నారు అని చెప్పి హరీష్ ప్లేట్ బ్రేక్ చేసిండు హరీష్ ఫోటోని. నెక్స్ట్ వచ్చేసి ఇమ్మాన్యుయల్ అండ్ మనీష్, వీళ్ళిద్దరిది ఏంటి డిస్కషన్ అంటే, లాస్ట్ టాస్క్ ఒకటి జరిగింది కదా, మన వాళ్ళ పైన స్టాండింగ్ చేయడం ఒక టాస్క్ జరిగింది కదా, ఈ టాస్క్లో సంచాలక్గా మనీష్ ఉన్నారు. మనీష్ ఏం చేశారంటే ఇమాన్యుయల్కి ఒక ఛాన్స్ ఇయ్యలేదు, తనకు రెడ్ గ్రీన్ సంథింగ్ చెప్పలేదు. చెప్పనందుకు మాకెందుకు పాస్ చేయలేదు, మిగతా వాళ్ళందరికీ ఎందుకు ఛాన్సెస్ ఇచ్చినావు, అదే ఛాన్స్ నాకు ఎందుకు చేయలేదు అని చెప్పి ఇమాన్యుయల్ క్వశ్చన్ చేశాడనమాట. సో దీనికి మనీష్ ఏం చెప్పారంటే, అవును నాది కూడా మిస్టేక్ ఉంది, ఈవెన్ నేను నీకు ఇంకో ఛాన్స్ ఇచ్చేది ఉంటే మిగతా వాళ్ళు కూడా మాకు కూడా ఛాన్స్ ఇవ్వలేదు, అంటే మీరిద్దరు ఫ్రెండ్స్ కాబట్టి మీకు ఛాన్స్ ఇచ్చేస్తున్నారు, మరి మాకెందుకు ఛాన్స్ ఇవ్వలేదు అని అందరూ క్వశ్చన్ చేస్తారు కాబట్టి నేను దాన్ని పాయింట్ చేసుకొని తనకు ఛాన్స్ ఇవ్వలేదు. నేను ఇచ్చేది ఉంటే మిగతా వాళ్ళు నన్ను క్వశ్చన్ చేస్తారు, నేను అందరికి సమాధానం చెప్పలేదు, సో ఇది నా మిస్టేక్ అయినా కూడా ఆ సిచ్యువేషన్లో నేను చేసింది కరెక్టే, సో దీనికి నేను అగ్రీ చేస్తున్నా అని చెప్పి ఇమాన్యుల్ మనీష్ అయితే తన మిస్టేక్ని యాక్సెప్ట్ చేసిండు. కానీ పాయింట్గా మాట్లాడితే ఈవెన్ మనీష్ ఇంకో ఛాన్స్ ఇచ్చేది ఉంటే నిజానికి అందరూ కూడా క్వశ్చన్ చేసేది, ఏంటి అతనికి మాత్రమే ఛాన్స్ ఇస్తున్నావు మరి మాకు ఛాన్స్ ఇవ్వని చెప్పి అందరూ కూడా క్వశ్చన్ చేసేవాళ్ళు. ఎట్ the moment తను చేసింది, మనీష్ చేసింది 100% కరెక్ట్ కాబట్టి తను మిస్టేక్ అని ఒప్పుకున్నాడు అండ్ తను చేసింది కూడా 100% కరెక్టే. సో ఇప్పటి వరకు వీక్లో జరిగిన దాన్ని మొత్తం క్యాచ్ చేసుకొని ఎవరు సేఫ్ ఎవరు not safe, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారు అనేది ఇప్పుడు ఫైనల్ డిస్కషన్ అన్నట్టు. ఏంటి అంటే నాగార్జున గారు చెప్పారు సుమన్ శెట్టికి స్టోర్ రూమ్కి వెళ్ళి అక్కడ ప్రాపర్టీ ఉంది తీసుకురమ్మని. అందులో ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క నైఫ్ ఇచ్చారు. అందులో ఎవరు సేఫ్ ఎవరు not safe అని ఉంటుంది విత్ నేమ్స్తోని. సో ఇక్కడ సేఫ్లో ఉన్న వాళ్ళు ఎవరు, ఎవరు సేఫ్లో లేరు. సేఫ్లో లేని వారు ఏంటి అంటే మళ్ళీ కనుక వాళ్ళు నాట్ సేఫ్లో నెక్స్ట్ టాస్క్లో కూడా వీళ్ళు మళ్ళీ ఒక ఛాన్స్ ఇస్తారు ఈ వీక్ మొత్తం. అందులో కనుక మంచిగా ఆడితే వాళ్ళు సేఫ్లో ఉంటారు, మంచిగా ఆడకపోతే మంచిగా బాగా పర్ఫార్మెన్స్ చేయలేకపోతే వాళ్ళు నాట్ సేఫ్లో ఉంటారు. అది కూడా ఆడియన్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఆడియన్స్ ఎలా చెప్తే అలా అన్నమాట. ఇక్కడ నీది నాది నడవదు, అందరు కలిసి ఆడియన్స్ చూస్తూ ఉంటారు కదా ప్రేక్షకులు, వాళ్ళు ఎవరికైతే ఓటింగ్ ఎక్కువ ఇస్తారో వాళ్ళు సేఫ్ అన్నట్టు. సో ఈరోజు సేఫ్లో ఎవరు ఉన్నారు, సేఫ్లో ఎవరు లేరు, నేను చెప్తాను. సేఫ్లో లేని వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. First Ritu not safe, Emmanuel not safe, Ramu not safe, Demon Pavan not safe, Sanjana not safe, Flora not safe. వీరెవరు కూడా సేఫ్లో లేరు. అండ్ ఇంకా Suman not safe, Srishti not safe, వీళ్ళందరూ కూడా సేఫ్లో లేరు. అండ్ సేఫ్లో ఉన్నవారు ఎవరంటే ఓన్లీ తనుజ మాత్రమే సేఫ్లో ఉంది. ఈ 9 మెంబర్స్లో 8 మెంబర్స్ సేఫ్లో లేరు. ఓన్లీ తనుజ మాత్రమే సేఫ్లో ఉంది, తనుజ గ్రీన్. సో 8 మెంబర్స్కి రెడ్ వచ్చింది, గ్రీన్ ఓన్లీ తనుజకు వచ్చింది. సో ఈ వీక్లో తనుజ సేఫ్లో ఉంది, తను డేంజర్ జోన్లో లేదు. మిగతా 8 మెంబర్స్ అందరూ కూడా డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ డేంజర్ జోన్ కనుక కంటిన్యూ అయినట్లయితే ఎలిమినేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇదేంటి అంటే వాళ్ళకి ఇచ్చిన టైం ప్రకారం 1 అవరే కాబట్టి ఈ 1 అవర్లో వాళ్ళు మొత్తం చెప్పలేకపోయిండ్రు. నాగార్జున మొత్తం దాన్ని రివీల్ చేయలేకపోయిండు. ఇంకా బాక్సెస్ ఉన్నాయి, ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా ఎవరి మీద ఎవరు సేఫ్లో ఉన్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతున్నారు అనే దాని గురించి రేపటి ఎపిసోడ్లో చెప్తారంట. సో చూద్దాం రేపు ఎవరెవరు ఎలిమినేట్ అవుతారు, ఎవరు ఉండబోతున్నారు, ఎవరు వెళ్ళబోతున్నారు. అండ్ ఇంకా బాక్సెస్ చాలా ఉన్నాయి, ఇప్పటివరకు 8 వచ్చినాయి. ఎన్ని బాక్సెస్ అంటే ఓన్లీ 5 బాక్సెస్ మాత్రమే వచ్చినాయి. ఇంకా 10 బాక్సెస్ ఉన్నాయి. ఈ 10 బాక్స్లో మిగతా వాళ్ళ గురించి కూడా మాట్లాడే కాబట్టి అదంతా కూడా రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది. సో మీకు గనక ఎవరు నామినేట్లో ఉన్నారు, ఎవరు వెళ్ళబోతున్నారు, ఎవరు ఎలిమినేట్ అవుతారు మీకు తెలిసి ఉంటే కామెంట్లో మెన్షన్ చేయండి. అండ్ రేపు జరిగే ఎపిసోడ్లో ఇంకా ఏం జరుగుతుంది, ఏ బాక్స్లో ఏముంది, ఎవరు ఎలిమినేట్ జరుగుతున్నారు, సో నాగార్జున గారు ఇంకెవరెవరికి బాక్స్ బద్దలు కొడతారు అనే దాని గురించి రేపటి ఎపిసోడ్లో చూసుకుందాం. సో అస్సలు మిస్ అవ్వకుండా ఎపిసోడ్స్ని అయితే ప్రతి ఒక్కదాన్ని చూసేయండి, ప్రతి ఒక్క వీడియోని కూడా చూసేయండి. జెన్యున్గా సోది లేకుండా క్లియర్గా పాయింట్ టు పాయింట్ మాట్లాడుకుందాం, ఓకేనా? వీడియోస్ చూడని వాళ్ళు ఉంటే మన ఛానల్లో అన్నీ కూడా చూసుకోవచ్చు, జెన్యున్ రివ్యూ ఉంటుంది. చూడని వాళ్ళు ఉంటే చూడండి, చూసిన వాళ్ళు లైక్ చేయండి, మీ ఒపీనియన్స్ని కామెంట్ చేయండి, అండ్ ఇతరులకు కూడా మన వీడియోస్ని షేర్ చేయండి. అండ్ మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఓకేనా? మళ్ళీ రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Signing off today, this is your Prashanth.